నమస్తే, సర్కార్ ఇండియాకు స్వాగతం. మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతిని పురస్కరించుకొని తిరువూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాష్ట్ర బీసీసీఎల్ నాయకులు గంజా కృష్ణమోహన్ మాట్లాడుతూ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకుడిగా, ప్రజాసేవకుడిగా ఉమ్మడి తెలుగు రాష్ట్ర ప్రజల మనసులలో చెరగని ముద్ర వేసుకున్నారని కొనియాడారు. ఎన్టీఆర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ఉప్పలపాటి లక్ష్మీదాస్ మాట్లాడుతూ బలహీన వర్గాల ఆశాజ్యోతిగా వెలిగిన నాయకుడు రాజశేఖర రెడ్డి అని అన్నారు. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పల్లెపాటి మాట్లాడుతూ నూట నాలుగు నూట ఎనిమిది సేవలను తీసుకువచ్చిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని అన్నారు. బొడ్డు ప్రకాష్ రావు మాట్లాడుతూ అనేక సంక్షేమ పథకాలను తీసుకువచ్చిన మహోన్నత నాయకుడు రాజశేఖర రెడ్డి అని అన్నారు. ఈ కార్యక్రమంలో జీవన్ బాబు, కడియాల నాగేశ్వరరావు, చక్రాల హరిబాబు, రామిశెట్టి శ్రీనివాసరావు, పర్వతం రామారావు తదితరులు పాల్గొన్నారు.
సాధిస్తాం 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 సాధిస్తాం. అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వన్ not eight అని, వన్ నాట్ ఫోర్ అని.
నువ్వు ఎంపీగా గెలిచిన స్థానం కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచావు. నువ్వు కాంగ్రెస్ పార్టీ పతనం కావాలని ఆలోచన చేస్తాం. జగన్ వల్లే పతనమైందని నేను చెబుతున్నా. రాజశేఖర రెడ్డి అంటే.
చాలా మంది ముఖ్యమంత్రులు చేశారు, చాలా మంది చూశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి అంటూ కేంద్రాన్ని గడగడలాడించిన వ్యక్తి అంటూ ఉంటే ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి నేను నమ్ముతాను, ప్రజలు కూడా నమ్ముతారు. ఢిల్లీ వెళ్ళిందంటే విమానం దిగే నాటికి.
ఆయన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన మాట జగమెరిగిన సత్యం. మరి వారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు అనేక రకాలుగా పేద బడుగు బలహీన వర్గాలకి ఎన్నో రకాలుగా ఉపయోగపడి ఇవాళ వారందరూ కూడా రాజశేఖర రెడ్డిని గుండెల్లో పెట్టుకొని పూజిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలి, మీ నాన్నగారు ఆశయాలు ఏంటి మీరు. అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి విజ్ఞులు, మేధావులు, విజ్ఞానవంతులు, యువత మరి ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీలో ఉండండి, ఈ దేశంలో కానివ్వండి, రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా ఒక్కసారి ఆలోచించారు. కాంగ్రెస్ పార్టీ ఏది తీసుకున్నా ఈ దేశ అభ్యున్నతి కోసం, ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం పేద, బడుగు, బలహీన, మైనార్టీలు, ముస్లిమ్స్, తర్వాత క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో, సిక్కులు, జైన్లు, బౌద్ధులు, వాళ్ళ అందరూ కూడా ఈ భారతదేశంలో భాగస్వాములు కాబట్టి అందరూ సమానంగా ఉండాలి, ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బంది రాకుండా ఉండాలని కాంగ్రెస్ పార్టీ ఒక విధానాన్ని తీసుకొని ముందుకు పోవడం జరిగింది.
కానీ దానికి పూర్తి వ్యతిరేకంగా ఉన్నటువంటి బీజేపీతో మీరు ఈ రోజు జతకట్టి ప్రయాణం చేస్తున్నారు. ఇక్కడ మీరు నిన్న చెప్తున్నారు, నేను ఓడిపోయాను, నా ఓట్లు కూడా దొంగతనం చేశారని. రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో బీజేపీ అమిత్ షా వాళ్ళ నేతృత్వంలో ఎన్నికల కమిషన్తో కలిసి ఏ విధంగా ఓట్లు దొంగతనం చేసి గద్దెనెక్కాడో ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో తెలిసే విధంగా చెప్పి ఇవాళ రోడ్డును పడి బీహార్లో పదహారు దాదాపు పదమూడు వందల కిలోమీటర్లు యాత్ర చేసి ఓటు అధికార యాత్రని ఆయన దిగ్విజయంగా చేస్తుంది.